Hi viewers, welcome to Swadesi Kitchen. ఈరోజైతే మనం ఒక మంచి తెలుగింటి వంటకం బెండకాయ ముద్దపప్పు పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఓకే, ఫస్ట్ ఈ బెండకాయ ముద్దపప్పు పులుసు చేసుకోవటానికి పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి తాలింపు వేసుకున్నాను. కొద్దిగా మెంతులు కూడా వేసాను. అండ్ ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ ఒకటి చిన్న ముక్కలు కట్ చేసుకొని రెండు పచ్చిమిర్చి వేసుకొని వేపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, పావు కేజీ బెండకాయ ముక్కలు తీసుకున్న ఒక టొమాటో కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకుందాం. సో ఇప్పుడు దానికి కొద్దిగా పసుపు, ఉప్పు యాడ్ చేసి దాన్ని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకుందాం. సో ఈ ముక్కలన్నీ ఒక నిమిషం పాటు వేగిన తర్వాత మనం మళ్ళీ కొద్దిగా కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ముక్కలన్నిటికీ పట్టించుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని దాన్ని నానబెట్టుకున్న తీసుకున్న గుజ్జుని ఒక కప్పు రెండు కప్పుల నీళ్ళు అయ్యే వరకు పులుసు పోసుకుని మన ముక్కలన్నిటికీ పట్టించి బాగా, ఈ పులుసేనండి మెయిన్ బెండకాయ పులుసు టేస్ట్. సో మంచిగా పులుసు పోసుకోవాలి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా బెల్లం దానికి యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టుకొని ఒక్క విజిల్ రప్పించుకుందాం. సో ఆ విజిల్ స్టీమ్ దిగిపోయిన తర్వాత మూత తీసుకొని చెక్ చేద్దాం. ఉప్పు, కారం, తీపి అంతా సరిపోయినాయేమో ఒక్కసారి సిమ్లో పెట్టుకొని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. సో అంతేనండి, ఎంతో ఈజీ అయిన హెల్దీ అయిన వంటకం బెండకాయ పులుసు విత్ ముద్దపప్పు తీసుకున్నామంటే చాలా హెల్త్కి మంచిదండి. సో ఈ బెండకాయ పులుసులో మనం ముద్దపప్పు కందిపప్పు పెట్టుకొని ఒక ఒక కప్పు కందిపప్పుకి రెండున్నర కప్పులు నీళ్లు పోసుకొని కుక్కర్లో ఒక ఐదు విజిల్స్ రానిస్తే మనకి మంచి ముద్దపప్పు తయారవుతుందండి. దాంట్లో నెయ్యి వేసుకొని తింటే ఆహా చెప్పక్కర్లేదు. అందరూ ట్రై చేసి తప్పకుండా చూడవలసిందే. సో మీరందరూ ఈ రెసిపీ ట్రై చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. Okay friends, bye.